ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు, రుద్రాభిషేకం చేస్తూ ఉంటాం మనందరం. రుద్రాభిషేకం చేసేటప్పుడు మనం వినే మాట ఏంటి? నా రుద్రో రుద్రమర్చయేత్. ఈ అభిషేకం చేసేవాడు రుద్రులందరివాడు కాకపోతే రుద్రాభిషేకం చేయలేడు. వీడు ఎన్ని చేయని పాపం లేదు, అన్ని పాపాలు చేసిన వీడు రుద్రుడు ఎలా అయిపోతాడు అని అంటే వీడిని ఆ భావన చేయాలి. అది ఎలా కుదురుతుంది అంటే ఏదో మహాన్యాస మంత్రపఠనం చేసి పరిశుద్ధమైనటువంటి శరీరం పెట్టుకుని తన శరీరంలో ఉండే సర్వ అవయవాల యందు ఆయా దేవతలను ఆవాహన చేసుకుని నేను దేవతాత్మగా భావించాను, నన్ను భూతప్రేత పిశాచాలు నా దగ్గరికి రాకూడదు, జ్వలంతం మాం పశ్యంతు, నన్ను అలా ప్రజ్వలిస్తూ ఉన్న ప్రకాశిస్తూ ఉన్నటువంటిగా అవన్నీ భావించాలి, అప్పుడు నేను ఈ యాగం చేస్తాను, అభిషేకం చేస్తాను అనేటువంటి మాటలు మనకు కనిపిస్తున్నాయి. అంటే చేసే మనిషిని కూడా పరిశుద్ధుడుగా ప్రశంస చేసేటువంటి వాక్యాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏం చేయమని చెప్పే అంటే నువ్వు అభిషేకం చేస్తావు, చేయడం మంచిది అని చెప్పడమే ఉద్దేశం తప్ప వీటికంటూ ప్రయోజనం ఏం కనపడదు. అలాగే యజ్ఞం చేసే మనిషిని ప్రశంస చేయడం కోసం, లేదా దానికి ఆ క్రతువులో అంగంగా ఉండేటువంటి ఏదో యూపస్తంభము మొదలైనటువంటి ద్రవ్యాలని ప్రశంస చేయడం కోసం, ఆదిత్యో యూపహ, ఆ యూపస్తంభం ఆదిత్యుడు లాంటిది అంట. ఆదిత్య ఉత్తి స్తంభమే అంటే ఆ స్తంభానికి నడ్డుకోకోవడానికి ఉపయోగించుకుంటాం. అది అంత దేవతాభావనతో దాన్ని చేస్తే అది చాలా గొప్ప మాట. ఇప్పుడు బట్టలు తుక్కునే రాయికిను శివలింగానికి తేడా ఏంటి? రెండూ శిలామయమూర్తులే కదా. మంత్రపూర్వకంగా ప్రతిష్ఠ చేస్తే ఆ శివలింగం అండి అంటే దానికి అనేక పూజలు చేస్తాం, లేదా అక్కడ ఏదో మామూలు రాయి పడి ఉందంటే దాన్ని దుర్వినియోగం చేస్తాం. అంచేత దాన్ని ప్రశంస చేయడం, క్రతువుకి అంగములైన యూపాదులు మొదలైన ద్రవ్యములని ప్రశంస చేయడం ఒక రకం. లేదా దానిలో ఉండే దేవతలు అర్యమాది దేవాత్మన, ఈ యూపస్తంభాన్ని ఆదిత్యుడుగా అంటే సూర్యభగవానుడుగా భావించాలి. ఆదిత్యో యూపః, ఈ యూపస్తంభమే ఆదిత్యుడు అనే భావంతో ఈ వస్తువుని దేవతాభావంతో పూజ చేయడం. సాలగ్రామే విష్ణుబుద్ధి అని, సాలగ్రామాన్ని చూసి మహావిష్ణువు అనుకుంటున్నాం, లేదా శివలింగం బాణం ఏదైనా ఉంటే దాన్ని పరమశివుడు అని భావిస్తున్నాం. అలా భావించినప్పుడు దానికి మన పూజార్హత, దాని యందు గొప్ప ఆదరం అన్నీ కనిపిస్తాయి. అది లేకపోతే మామూలు రాయి అంటాం. అలా కాకుండా ఈ వస్తువుని దేవతాభావంతో చూడమని చెప్పేటువంటి వాక్యాలు ఎలా అయితే ఆ పనిని ప్రశంసిస్తున్నాయో అది దృష్టాంతం. ఆ రకంగా ఈ తత్వమసి వాక్యం కూడా ఆ పని చేసే యజమానిని ప్రశంస చేయడానికి వచ్చింది అనుకోండి, అది సార్థకమవుతుంది. దీనికి అభేదం అర్థం కాదు కనుక అద్వైతం నిలబడదు అనేది మండలంలో పూర్వపక్షం. అంటే ఈయనేం చెప్తున్నాడు, ఆయన మంచిదేనయ్యా, పెళ్ళికొచ్చి తద్దినాలు మాట మాట్లాడితే ఎలా కుదురుతుంది, అది వేరే కాండ, ఇది వేరే కాండ, అది కర్మకాండలో ఉన్న వాక్యాలు, ఇవి జ్ఞానకాండలో ఉన్నవి. కర్మకాండలో ఆ పని చెప్పేటప్పుడు దాని చుట్టూ ఉన్న వాక్యాలు దాన్ని ప్రశంస చేసేయంటే అర్థం ఉంది.
అంతేగాని దీనిలో కర్మకాండ మధ్యలో చూసి అక్కడ ఏదో జ్ఞానకాండలో ఉండే వాక్యం ఉంది, అది దీన్ని ప్రశంస చేయడానికి వచ్చింది అంటే ఎక్కడ అర్థం ఉంది? అసలు నీకు ఏదైనా అన్వయం ఉందా? అది నువ్వు తెలివైన వాడివైన మనీషిని నన్ను సంబోధన చేశాడు. ఎలాగా నీ తెలివితేటలు ఏముంది? ఇది వేరే కాండలో, వేరే ప్రాంతంలో, లేకపోతే వేరే సందర్భంలో చెప్పిన వాక్యం ఈ సందర్భంలో ఉన్న ఈ పనిని ప్రశంసిస్తోంది అని ఎలా అంటారయ్యా? ఈ కాండలో ఉండే వాక్యం అయితే అనొచ్చు, అంతేగాని ఇక్కడ ఉండే సందర్భంలో ఇది దీని ప్రశంసా వాక్యము అనొచ్చు, అంతేగాని దీనికి దానికి సంబంధమే లేదు. ఇది కర్మకాండగత వాక్యం, అది ఎక్కడో జ్ఞానకాండలో ఉపనిషత్తుల్లో ఉన్న వాక్యం, దానికి దీనికి ముడిపెట్టడం అదేమి సవ్యమైన పద్ధతి కాదు. మరి ముడి లేదండి, అప్పుడు దాని అర్థం ఏంటి అంటే ప్రశంస కాదుగా, దానికి సొంతంగా అర్థం చెప్పాలి. ఆ అర్థం ఏం చెప్తారు మీరు అని అంటే మేము చెప్పిన అభేదమే చెప్పాలి. అంచేత అద్వైతమే నిలబడుతుంది, తత్వమసి వాక్యం చేత అద్వైతమే వస్తుంది తప్ప ఇంకో రకమైన అర్థం రాదు అని చెప్పి. అంటే దీనికి ఆయన సాటిస్ఫై అయ్యాడు పాపం. సమాధానం ఎంత తెలివైన వాడు, మహానుభావుడు కదా. తన పొరపాటును ఏదో అన్వయం చేసి ఇలాగా అంటామండి, అలా ఎలా కుదురుతుందండి, దీనిలో ఈ దోషం ఉంది కదా. అవునండి సర్దుకుని, అది తెలివితేటలు చెప్తే వినేటువంటి స్వభావం ఉండాలి. అసలు నేను చెప్పినా వినను, నేను అన్నదే అంటే మూర్ఖత్వం అది. అలాంటి వాడు ఆచార్యులతో పూర్వపక్షానికి దిగడు కదా. తన అభిప్రాయాన్ని తను చెప్పాడు, స్వాముల వారు దానికి దానిలో ఉండేటువంటి తేడా ఏదో చూపించారు. సరేనండి, అయితే ఈ శేషంలో కుదరదు కదా, పోనీ ఇంకో మాట చెప్తామని. తర్హి అస్తు జీవే పరాత్మబుద్ధి విధాయక పరమాత్మ దృష్టి విధాయక కర్మ సమృద్ధయే అర్హన్ అబ్రహ్మణి బ్రహ్మధియం విధత్తే యథా మనో అన్న అర్క నభస్వదాదౌ అని మరో ఆయనకి అన్ని విషయాలు తెలుసు కనుక ఇంకో మాట తీసుకొస్తానన్నాడు. ఎలా అయితే ఓ పని చేద్దాం, జ్ఞానకాండంలో ఉన్నటువంటి ఈ వాక్యం కర్మకాండకి అన్వయం కుదరదు అన్నావు, పోనీ మానేద్దాం. ఉపాసనాకాండ మరొకటి ఉంది. తత్వమస్యాది వాక్య సముదాయం అంతా జీవుడి యందు పరమాత్మ దృష్టిని విధిస్తోంది. ఇది ఉపాసన. జీవుణ్ణి పరమాత్మగా భావించు. ఎలాగా? అన్నం బ్రహ్మేత్యుపాసీత, ఆదిత్యో బ్రహ్మేత్యాదేశ, ఇలాంటి వాక్యాలు ఉన్నాయి. అని అంటే అది బ్రహ్మ కాదు, కానీ బ్రహ్మాత్మభావంతో దీన్ని బ్రహ్మగా భావించి దాన్ని ఉపాసన చెయ్యి. మనస్సు మనోబ్రహ్మేత్యుపాసీత, మనస్సునే బ్రహ్మగా భావించు. వాయుర్వావ సంవర్గ, వాయువునే సంవర్గ విద్యగా భావించు. ఇలాంటి వాక్యాలన్నీ ఉన్నాయి. అంటే జీవుడికి బ్రహ్మభావంతో బ్రహ్మ దృష్టితో ఉపాసించడాన్ని ఈ వాక్యం చెబుతోంది. జీవుడు బ్రహ్మ వేర్వేరే, జీవుడు బ్రహ్మ కాదు. కానీ జీవుడిని చూసేటప్పుడు మనం ఏమంటాం? శ్రాద్ధ కర్మలో తద్దినం పెట్టేటువంటి వాళ్ళు ఎవరైనా భోక్తలకు వచ్చారనుకోండి, వాళ్ళని ఏమంటాం? వశిష్ఠ వామదేవులు లాంటి బ్రాహ్మణులు వచ్చారండి మహానుభావులు, వీడు వశిష్ఠుడైపోతాడా?
వీడు వామదేవుడు అవుతాడా? అవడు కదా. కానీ వశిష్ఠుడు వామదేవుడు అనే దృష్టితో వీళ్ళని మనం భావించి మా పితృదేవతలు స్మరిస్తారు, మీరు మమ్మల్ని ఆశీర్వచనం చేయండి అనే మాట. అంటే ఆ దృష్టి పెద్ద దృష్టి, చిన్న వస్తువు యందు పెద్ద దృష్టి పెట్టుకుంటే దాని మీద ఆదరం పెరుగుతుంది, అప్పుడు దాన్ని ఉపాసించడం కుదురుతుంది. అలాగే జీవుడి యందు బ్రహ్మ దృష్టిని విధిస్తోంది, జీవుణ్ణి బ్రహ్మగా భావించు అని అర్థం. అదే మాట స్పష్టంగా చెప్తున్నాడు, అబ్రహ్మణి బ్రహ్మధేయం విధత్తే, జీవుడు బ్రహ్మ కాదు. ఆయన మాతాన్ని బలపరుచుకుంటున్నాడు ఆయన. శంకరాచార్యుల వారు జీవుడు బ్రహ్మ ఒకటే అన్నారు, కాదు జీవుడు వేరు బ్రహ్మ వేరు. మరి ఏం చెప్తోంది? జీవుడు యందు బ్రహ్మభావాన్ని బ్రహ్మ దృష్టిని విధిస్తోంది కనుక తత్వమసి అన్నాం. అంటే నిన్ను ఆయనలాగా భావించాలి, నిన్ను ఆయనలాగా ఉపాసించాలి అని చెబుతోందే తప్ప ఈయన ఆయన ఒకటే అని కాదు అన్నాడు. అంటే అప్పుడు రైటేనండి. అప్పుడు ఆచార్యుల వారు సమాధానం ఏం చెప్పాలి అంటే, బ్రహ్మదృష్టి చెబుతున్నావు బాగానే ఉంది, బ్రహ్మదృష్టితో ఉపాసించు అనే మాట ఉండాలిగా. ఆదిత్యో బ్రహ్మేది ఆదేశ ఉపాస్వ, అలాగే మన అన్నం ఉపాస్వ, అలాగే ఇంకే చోట్ల కూడా ఉపాసీత, వాచం ధేనుం ఉపాసీత, ఇలాంటి వాక్యాలు కనిపిస్తాయి. అక్కడ ఉపాసించు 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 అనే పదాలు మాటి మాటికి వినిపిస్తూ ఉంటాయి. ఈ తత్వమసి దగ్గర ఆ మాట ఉందా? మరి ఆ ఉపాసించు అనే మాట లేనప్పుడు ఇది ఉపాసనని విధిస్తోంది అని ఎలా చెప్తావు నువ్వు? ఇందాక ప్రశ్న ఏంటి అంటే అది వేరే కాండ, ఇది వేరే కాండ అని. కాదండి, జీవుడు యందు బ్రహ్మ దృష్టిని విధిస్తాము అని. విధించమని ఎవరు చెప్పారు? బ్రహ్మదృష్ట్యా ఉపాసీత అని ఉంటే అక్కడ మీరు చెప్పిన అర్థం మేము ఒప్పుకుంటాం. అక్కడ ఉపాసీత అనే మాట లేదుగా, అది నువ్వు ఒకటే అంటున్నారు తప్ప నిన్ను ఆ దృష్టితో ఉపాసించాలి అనే మాట లేదు కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ సంశ్రూయతే అన్యత్ర యథా లింగాదిర్విధాయకో బ్రహ్మ విభావనాయ తథా విధేరశ్రవణాత్ మనీషిన్ సంజాకటీత్యత్ర కథం విధానం అని ఇక్కడ విధానం కుదరదు, విధించే పదం కనపట్టలేదు. అక్కడ ఉపాసీత అనేటువంటి భావం, ఉపాస్వ ఉపాసీత అని విధిబోధక వాక్యాలు ప్రమాణ పదాలు ఏవైనా కనిపిస్తే అప్పుడు ఉపాసనను విధించాము అని చెప్పచ్చు. ఇక్కడ విధాయకమైన పదాలు ఏమీ కనపట్టలేదు కనుక నువ్వు చెప్పిన ఈ రీతి అంటే ఈ పద్ధతిలో కూడా ఈ వాక్యానికి అర్థం చెప్పడం కుదరదు అని.